భాష్యం స్కూల్ గ్రూప్ నుండి భాష్యం బ్లూమ్స్ సిబిఎస్ఈ స్కూల్ను జోనల్ ఇన్ఛార్జ్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో తిరుపతి నగరంలో ఘనంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటి వరకు 20 బ్రాంచుల వరకు ఉన్నాయని, కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా విద్యార్థులలో సృజనాత్మకతను వెలికి తీయటానికి భాష్యం విద్యా సంస్థలు ఎప్పుడూ ముందుంటాయన్నారు. అత్యాధునిక తరగతి గదులతో విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అంకితభావం కలిగిన విద్యావేత్తలను నియమించి మంచి విద్యను అందించనున్నట్లు స్పష్టం చేశారు.
మేధ సమృద్ధి సర్వే ప్రజామే గోపాయ తత్వాయ జీవసే జాతాయ యస్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాయ.
మేధస్సమృద్ధి అమృతత్వాయ జీవసే జాతాయ దృశ్యమాణాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితానాస్తిపాదో ఏ చతుష్పదాః
ఓం హిరణ్యపాత్రముదో పూర్ణదదాతి హే నామ విత్రయవతో.
మధవ్యో సాదేవతే శ్రీ మహాసరస్వత్యై నమః.
ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు వాడ వెంకటరమణ గోవింద, వాడ అనాథరక్షక గోవింద.
ఓకే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆతిథ్యాన్ని మన్నించి ఆహ్వానించిన ఆతిథ్యాన్ని మన్నించి వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు భాష్యం బ్లూమ్స్ ప్రపోజ్డ్ సిబిఎస్ఈ స్కూలు మన అవిలాల తిరుపతిలో ప్రారంభోత్సవాన్ని సందర్భంగా పూజ చేయించడం జరుగుతుందండి. మా మేనేజింగ్ డైరెక్టర్ భాష్యం సాకేత్ గారు ఇక్కడికి రావటం జరిగింది. తిరుపతిలోని ఆల్రెడీ ఉన్న మాకు స్టేట్ బోర్డ్ స్కూల్స్ కాకుండా, మాకు 180 బ్రాంచ్ల పైగా ఉన్న స్టేట్ బోర్డ్ స్కూల్స్ కాకుండా సిబిఎస్ఈ స్కూల్స్ భాష్యం బ్లూమ్స్ అనే పేరుతో ఉన్నాయండి. ఆ సిబిఎస్ఈ స్కూల్స్ వచ్చేటప్పటికి 20 బ్రాంచ్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మీద మొత్తం 3 రాష్ట్రాల మీద కలిపి 20 బ్రాంచ్లు ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈ విద్యా సంవత్సరం నుంచి 2025-26 విద్యా సంవత్సరం నుంచి భాష్యం బ్లూమ్స్ తిరుపతిలో మొదలు పెడతాం జరుగుతుందండి. ఇది ఎక్స్క్లూజివ్గా సిబిఎస్ఈ అంటే ప్రపోజ్ సిబిఎస్ఈ స్కూల్ కాబట్టి సిబిఎస్ఈ ప్యాటర్న్లోనే వెళ్తామండి. సిబిఎస్ఈ బోర్డు దీని ప్రకారంగా వెళ్తాము. NCERT programme, NEP policy, national education policy ఏదైతే ఉందో, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ప్రపోజల్ ఆల్రెడీ ఉందో దాని ప్రకారంగానే ఇక్కడ టీచింగ్ మెథడాలజీ కానివ్వండి, యాక్టివిటీస్ కానివ్వండి, దాని ప్రకారంగానే వెళ్తాయి. సో ఇది మనకి 1.98 ఏకర్ స్థలంలో పిల్లలకి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ అండి. రన్నింగ్ ట్రాక్ అయితేనేమి, పికిల్ బాల్ అని, ఆర్చరీ అని, డిఫరెంట్ డిఫరెంట్ ఫుట్బాల్ ఒకటి, I mean skating rink అని, ఇట్లా డిఫరెంట్ యాక్టివిటీస్తో పాటు మేము ప్రత్యేకించి మాకు ఉన్న బలం ఏంటంటే ప్రోగ్రామ్ అండి, అకాడమిక్ ప్రోగ్రాము. భాష్యం బ్లూమ్స్ అనేది ఆల్రెడీ 20 బ్రాంచ్లు ఉన్నాయి కాబట్టి ఆ అకాడమిక్ ప్రోగ్రామ్ అనేది మా బలం. సో ఓన్లీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీసే కాకుండా అకాడమిక్ పరంగా పిల్లలు భవిష్యత్తులో రేపు 10th అయిపోయిన తర్వాత +1 +2లో అయితేనే కానీ ఫ్యూచర్లో వాళ్ళు అత్యున్నత స్థాయికి వెళ్తానికి మా ప్రోగ్రామ్ అంతా డిజైన్ చేయటం జరిగింది. Thank you అండి.